teamindia యువ క్రికెటర్ వెంకటేష్ అయ్యర్ ఓ ఇంటివాడయ్యాడు. తన స్నేహితురాలు శృతి రఘునాథన్ని పెళ్లి చేసుకున్నాడు. అతి కొద్ది మంది ఆత్మీయుల సమక్షంలో వివాహమాడాడు. గత ఏడాది నవంబర్లో వెంకటేష్ శృతి నిశ్చితార్థం జరిగిన విషయం తెలిసిందే. ఎంగేజ్మెంట్ ఫోటోల్ని సోషల్ మీడియాలో పంచుకున్న ఈ యువ క్రికెటర్ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్టు తెలిపాడు. తాజాగా అంగరంగ వైభవంగా వెంకటేష్ శృతి ఒక్కటయ్యారు. శృతి ఫ్యాషన్ డిజైనర్. బెంగళూరులోని ప్రముఖ ఫ్యాషన్ డిజైనింగ్ కంపెనీలో ఆమె పనిచేస్తున్నారు. ఇక వెంకటేష్ అయ్యర్ విషయానికి వస్తే అతను సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో Kolkata knight riders ఛాంపియన్గా నిలపడంలో వెంకటేష్ అయ్యర్ కీలక పాత్ర పోషించాడు. ఎస్ఆర్ఎస్తో జరిగిన ఫైనల్లో అజేయ అర్ధశతకం సాధించాడు. ఇరవై ఆరు బంతుల్లో యాభై రెండు పరుగులు చేశాడు. నాలుగు ఫోర్లు మూడు సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. ఈ క్రమంలో వెంకటేష్ అయ్యర్ అరుదైన రికార్డు కూడా నెలకొల్పాడు. ఐపీఎల్ చరిత్రలో ప్లే ఆఫ్స్లో వరుసగా నాలుగు అర్ధశతకాలు బాదిన ఏకైక ప్లేయర్గా చరిత్రకెక్కాడు. అంతేకాక ప్లే ఆఫ్స్లో సురేష్ రైనా తర్వాత అత్యధిక హాఫ్ సెంచరీస్ చేసిన ఆటగాడిగా రికార్డుకెక్కాడు.